మిథున రాశి వారికి ఈ వారము క్రితం మాసము కంటే కూడా కాస్త అనుకూలమైనటువంటి ఫలితాలు అధికంగా కనబడుతున్నాయి. కొంత ప్రారంభ దశలో చికాకులు అనేటువంటివి అనిపించినా అవి తాత్కాలికం. అవి అనారోగ్యమైనటువంటి విషయంలో, ఆరోగ్య విషయంలో కానీ, కార్యాలయ వ్యవహారముల ఎందు కానీ కనిపించేటువంటి చిన్న చిన్న చీకాకులు తాత్కాలికం. కానీ ఆ తర్వాత అద్భుతమైనటువంటి పురోగతితోటి మీరు ముందుకు సాగుతారు. ఇంట్లో కొన్ని వ్యవహారముల ఎందు చిక్కుముడులుగా ఉండి అయ్యో ఇది ఈ సమస్యను మనం ఎలా పరిష్కరించాలి అనుకునేటువంటి ఆ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మీరు చక్కదిద్దేటువంటి పరిస్థితి, తద్వారా గృహంలో ఒక ఆనందదాయకమైన వాతావరణం ఏర్పడేందుకు అవకాశము రెండూ కనబడుతున్నాయి. నూతన వాహన కొనుగోలు, నూతన గృహాన్ని లేదా స్థలాన్నైనా స్థిరాస్తిని ఏర్పాటు చేసుకోవడంలో మీరు సఫలీకృతులవుతారు. ప్రయాణాలు, క్షేత్ర దర్శనాలు సూచితమవుతున్నాయి. ఆర్థికపరమైనటువంటి లాభము, చాలా కాలం నుంచి మీకు రావలసినటువంటి బకాయిలు చెల్లింపు అవ్వడంతో ఆర్థికమైనటువంటి బలాన్ని పొందుతారు. దానిని మళ్ళీ సద్వినియోగం చేసేందుకు అవకాశం ఏర్పడుతుంది. గృహంలో చిన్న చిన్నపాటి చీకాకులు కనిపించినా తాత్కాలికమే. ఆ తర్వాత ఆనందదాయకమైన వాతావరణం స్పష్టంగా గోచరిస్తోంది. సినీ కళారంగంలో వారికి, రాజకీయ నాయకులకి సాధారణంగా ఉంటుంది. లోటు లేకుండా జీవనం గడుస్తుంది. ఉన్నతమైనటువంటి మీ ఆశయానికి అనుగుణంగా ఇప్పుడు మీరు అడుగులు వేయడం ప్రారంభించటం వలన మీ గుర్తింపు శాఖోపశాఖలుగా అన్ని వైపులకి విస్తరిస్తుంది. అటు కార్యాలయంలో కానీ, ఇటు దైనందిన వ్యవహారాలలో కానీ మీ గుర్తింపు ఏదైతే ఉందో అది దశ దిశలా వ్యాపించటంతో మీకంటూ ఒక గౌరవం ఏర్పడుతుంది. మిమ్మల్ని మీ సమయాన్ని సైతము నియంత్రించుకోలేనటువంటి ఒక స్థితికి మీరు చేరుకుంటారు. ఒక రకంగా ఇది ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే గుర్తింపు రావడం సహజమైనటువంటి విషయం కాదు. ఆ రవిగురుల కలయిక, బుధుడు కర్కాటకంలో ఉండడం అద్భుతమైనటువంటి ఒక ఉన్నతమైనటువంటి ఒక స్థితిని సూచిస్తున్నది మనకి. ఆ విధముగా వ్యాపార లావాదేవీల యందు సైతము మీరు లాభాన్ని ఆర్జిస్తారు. రాజకీయ నాయకులకు సాధారణంగా ఉండేటువంటి సమయము కూడా వారి ప్రణాళిక, వారి కష్టము భవిష్యత్తుకి మార్గం అవుతుంది. అది గుర్తుపెట్టుకోవాలి. అయ్యో ఇలా ఉందేమిటి అని మీరు బాధపడక్కర్లేదు. చాలా అద్భుతమైనటువంటి, ఒక రకంగా చెప్పాలంటే సానుకూలమైనటువంటి సమయం. కొంత సమయం మనకి చికాకు అనిపించినా తర్వాత అంతా కూడా అద్భుతమైనటువంటి పురోగతితో ముందుకు నడుస్తుంది. విద్యార్థులు చేసినటువంటి కృషికి, ఇంతకాలం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితికి మీకు అనుకూలమైనటువంటి సమయం మీకు దగ్గరకు వస్తుంది. చాలా చాలా బాగుంటుంది సమయం మీకు. ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందడానికి విశేషమైనటువంటి సుబ్రహ్మణ్యారాధన, ప్రతి నిత్యము సుబ్రహ్మణ్య భుజంగ ప్రయాత స్తోత్రం వినడం కానీ పారాయణ చేసుకోవడం కానీ చేయడం వలన అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది. అదే విధముగా 4 శుక్రవారముల పాటు దుర్గాదేవి యొక్క ఆరాధన, అమ్మవారికి ఎక్కడైనా చండీ హోమం జరిగితే ప్రత్యక్ష పరోక్ష భాగస్వామ్యంతో మిమ్మల్ని మీరు దాంట్లో భాగస్వామ్యం తీసుకోండి, చక్కటి సత్ఫలితాలు వస్తాయి. ఈ పరిహారాలు ఆచరించి ఈ రాశివారు మరింత సౌఖ్యముగా ఉండాలని ప్రార్థిస్తూ.